దీప తన కూతుర్ని కాపాడుకోవడం కోసం అని చెప్పి జ్యోత్స్న పెట్టిన కండిషన్ మీద తన మీద సంతకాలు చేయడానికి బయలుదేరుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయకుండా పిచ్చి గీతలు గీస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం దీప ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడ ఉన్న డాక్యుమెంట్ మీద పిచ్చి గీతలు గీసేసి అవి చింపేసి జ్యోత్స్న మీదకు విసిరేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం దీప నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ కూతుర్ని నువ్వు కాపాడుకోవడం అనుకోవటం లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం నేను నా కూతుర్ని కాపాడుకోవాలనుకుంటున్నాను, కానీ ఇలా కాదు. కార్తీక్ బాబుని నువ్వు అమ్మడానికి అది వస్తువు అనుకుంటున్నావా ఏదనుకుంటున్నావా? నువ్వు కొనుక్కోవడానికి నేను అమ్ముకోవడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం దీప చేసిన పనికి చాలా సంతోషిస్తూ ఉంటాడు. అది చూసిన దీప ఏంటి బాబు మీరు ఎప్పుడు వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నువ్వు చింపేసి తన మొహాన్ మీద విసిరి కొట్టావు చూడు, అప్పుడే నాకు క్లాప్స్ కొట్టవలసిన అంత అవసరం వచ్చింది, కొడదామనుకున్నాను కానీ ఎందుకులే అనేసి ఊరుకున్నాను దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అక్కడ ఉన్న దీపాను మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఇప్పుడు నీ కూతుర్ని ఎలా కాపాడుకుంటావు దీప, నేను పెట్టిన కండిషన్ నువ్వు ఒప్పుకోవడం లేదు కదా, ఇప్పుడు నీ కూతుర్ని నువ్వు ఎలా కాపాడుకుంటావో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నా కూతుర్ని నేను కాపాడుకోగలను, ఆ సత్తా నాకు ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఎలా కాపాడుకుంటావు బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దేవుడి వైపు చూసి ఆ దేవుడే మాకు దిక్కు, నీలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు అని చెప్పేసి అయితే తన దగ్గర ఉన్న కోటి రూపాయల చెక్కును కూడా దీప నుండి లాక్కొని జ్యోత్స్నకి ఇచ్చేస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.